Friends, welcome back to our channel. Friends, ఈరోజు మనం కెన్ అనే హెల్పింగ్ వెర్బ్తో వాక్యాలు నేర్చుకుందాం. First one, can you help me? మీరు నాకు సహాయం చేయగలరా? Can I come in? నేను లోపలికి రావచ్చా? Can you do this? మీరు ఇది చేయగలరా? Can you repeat it? మీరు దీన్ని మళ్ళీ చెప్పగలరా? Can I drink water? నేను నీళ్లు తాగవచ్చా? Can I ask a question? నేను ఒక ప్రశ్న అడగవచ్చా? Can you speak slowly? మీరు నెమ్మదిగా మాట్లాడగలరా? Can you give me this? మీరు నాకు ఇది ఇవ్వగలరా? Can you write this? మీరు ఇది రాయగలరా? Can you wait? మీరు వేచి ఉండగలరా? Can we go now? మనం ఇప్పుడు వెళ్ళగలమా? Can you call me later? మీరు నాకు తర్వాత కాల్ చేయగలరా? Can I sit here? నేను ఇక్కడ కూర్చోవచ్చా? Can I take this book? నేను ఈ పుస్తకం తీసుకోవచ్చా? Can I use your phone? నేను మీ ఫోన్ వాడవచ్చా? Can you show me? మీరు నాకు చూపగలరా? Can you teach me? మీరు నాకు నేర్పగలరా? Can I borrow your pen? నేను మీ పెన్ తీసుకోవచ్చా? Can I talk to you? నేను మీతో మాట్లాడవచ్చా? Can you close the door? మీరు తలుపు మూయగలరా? Can you open the window? మీరు కిటికీ తెరవగలరా? Can I play? నేను ఆడవచ్చా? Can we meet tomorrow? మనం రేపు కలవగలమా? Can I stay here? నేను ఇక్కడ ఉండవచ్చా? ఫ్రెండ్స్, ఇవి కెన్తో ఉపయోగించి రోజువారీ మాట్లాడే వాక్యాలు. ప్రాక్టీస్ చేయండి. ప్రతిరోజు ఇంగ్లీష్ మాట్లాడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. మీ సపోర్ట్ నాకు చాలా ముఖ్యం. Thank you. See you in the next video.